వచ్చేసి కొండాపూర్ ఘట్కేసర్ దగ్గర ఉందండి. చూసుకోవచ్చు, కిచెన్లో మాత్రం లుక్ ఇలా ఉంది. ఇక్కడ సెల్ఫ్ కూడా ప్రొవైడ్ చేశారు మనకు. క్లియర్ టైటిల్ అండి. పాలు పొంగించుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. మనం ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లో వచ్చామండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మనకు 10 బై 15 సైజ్ అండి రూమ్ది. ఇక్కడ కూడా సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారండి. పైన సజ్జ కూడా ప్రొవైడ్ చేశారు మనకు సామాన్లు పెట్టుకోవడానికి. అటాచ్ బాత్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చి బాత్రూమ్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్లో ఉన్న నంబర్ కాంటాక్ట్ చేయండి. ఇల్లు ప్రైస్ వచ్చేసి 63 లక్షలు చెప్పారండి. 133 గజాలు. చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. దీంట్లో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. ఈ సైజ్ వచ్చేసి 10 బై 15 అండి చిల్డ్రన్ బెడ్రూమ్ది. ఇక్కడ సెల్ఫ్ ప్రొవైడ్ చేశారు, పైన సజ్జలు ప్రొవైడ్ చేశారు మనకు. టోటల్ హాల్లో ఇలా ఉంది. అటాచ్ బాత్రూమ్ అండి.